V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
జెడ్పిహెచ్ఎస్ పెద్దగుండవల్లి పాఠశాల, దుబ్బాక మండలం, సిద్దిపేట జిల్లాలో 10వ తరగతి పరీక్ష ఫీజును కర్ణాకర్ వారి యొక్క తల్లిదండ్రుల జ్ఞాపకార్థము చెల్లించడం జరిగింది. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మా పాఠశాల తరఫున మాకు అన్ని వేళలా సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. విద్యార్థులు మంచి చదివిన విద్యార్థులకు 38 మంది 10వ తరగతిలో 38 మంది విద్యార్థులు చదువుతారు. 500 అబవ్ వచ్చిన వారికి కూడా ఒక విద్యార్థి 500 వచ్చిన విద్యార్థులకు 5,000 కూడా ఇస్తానని కూడా బహుమతి ఇస్తానని కూడా మా పిల్లల్ని ఆ విధంగా ఎంకరేజ్ చేయడం జరిగింది. దానికి మాకు సంతోషకరంగా ఉన్నది.
నా పేరు నందిని, నేను 10th class చదువుతున్నాను. జెడ్పిహెచ్ఎస్ పెద్దగుండవెల్లి స్కూల్. ఈరోజు మా పాఠశాలకు వచ్చి కర్ణాకర్ సార్ గారు మా ఎగ్జామ్ ఫీజుని చెల్లించినందుకు చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ 10thలో 500 ఎబోవ్ మార్క్స్ వస్తే మాకు 5000 రూపీస్ ఇస్తా అని చెప్పారు. మేము అందరం మంచిగా 500 ఎబోవ్ మార్క్స్ తెచ్చుకుంటాము, చాలా బాగా చదువుకుంటాం. ఈ ప్రోత్సాహాన్ని అందించినందుకు thank you sir, thank you so much.
Pedagundavalli గ్రామం జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో 10th class విద్యార్థులకు కీర్తిశేషులు గుండెల ఎల్లవ్వ దావిద్గాల జ్ఞాపకార్థం 10th class exam fee కట్టడం జరిగింది. మరియు 10th క్లాస్లో 500 పైన మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున ఇస్తానని మాట ఇవ్వడం జరుగుతుంది. ఈ 5,000 రూపాయలు ఎందుకు ఇవ్వడం జరుగుతుంది అంటే వాళ్ళ పిల్లల యొక్క చదువును ఇంప్రూవ్ చేయడానికి, వాళ్ళు మంచి భవిష్యత్తు, మంచి మంచి మార్కులు తెచ్చుకోవడానికి ఇంకా ప్రయత్నం చేస్తారనేసి ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download rtv app. Media legend Ravi Prakash is back.